బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు చేసిన వ్యాఖ్యలను మంత్రి పొన్నం ప్రభాకర్ ఖండించారు. తాజాగా హైదరాబాద్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ రామచంద్రరావు చెబుతున్నట్టుగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను పెంచుతూ తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం అసాధ్యమేమీ కాదన్నారు. గతంలో పక్క రాష్ట్రం తమిళనాడులో జరిగిందని ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ గుర్తు చేశారు. రాష్ట్రాల దగ్గర ప్రామాణికమైన సమాచారం ఉంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవచ్చని ఇందిరా సహాని కేసులో సుప్రీంకోర్టు చెప్పిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేసి కేబినెట్ ఆమోదం, శాసనసభ ఆమోదం, గవర్నర్ ఆమోదంతో ఢిల్లీకి పంపామన్నారు. ఇక నిర్ణయం తీసుకోవాల్సింది కేంద్ర ప్రభుత్వమేనని మంత్రి పొన్నం స్పష్టం చేశారు. బీసీ రిజర్వేషన్ల అమలు విషయంలో ప్రతిపక్షాల తీరును ప్రజలు గమనించాలన్న మంత్రి పొన్నం ప్రభాకర్ రాష్ట్రంలోని బీజేపీ ఎంపీలు రాజీనామా చేస్తే కేంద్ర ప్రభుత్వం ఎందుకు దిగిరాదో చూద్దామన్నారు. పార్టీ అధ్యక్ష పదవి కూడా బీసీలకు ఇవ్వని బీజేపీకి బీసీలకు న్యాయం జరుగుతుందంటే నమ్మలేని పరిస్థితిలో ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ విమర్శించారు.
తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు మరొకసారి తన అసలు నిజ స్వరూపాన్ని బయటపెట్టినాడు. నలభై రెండు శాతం తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం అసాధ్యం అంటా ఉన్నాడు. ఇది సాధ్యమే. ఇది గతంలో జరిగింది పక్క తమిళనాడు రాష్ట్రంలో. తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీజేపీ ఎంపీలంతా రాజీనామా చేయండి, ఎందుకు రాదో చూస్తాం, లేదా దీన్ని సాధించి పెట్టండి. ఈరోజు సుప్రీంకోర్టులో ఇందిరా సహాని కేసులో చాలా స్పష్టంగా చెప్పినారు, రాష్ట్రాల్లో ఒకవేళ ప్రామాణికమైన సమాచారం ఉంటే, ఎంపైరికల్ డాటా ఉంటే తప్పకుండా ఆ రాష్ట్రాలు నిర్ణయం తీసుకోవచ్చని చెప్పినాయి. అందుకే రాష్ట్రం సర్వే చేసి శాసనసభ ఆమోదము, కేబినెట్ ఆమోదము, గవర్నర్ ఆమోదంతో ఢిల్లీలో ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన.